పులుపులు మిఠాయినా, బొంబాయి మిఠాయినా, లాల్ల మిఠాయినా, లబ్బర మిఠాయినా.
మిఠాయినా, బొంబాయి మిఠాయినా, లాల మిఠాయినా, లబ్బర మిఠాయినా.
చెవుల కమ్మల దాండక సంచిలేక ఎండక లాల్ల మిఠాయినా, లబ్బర మిఠాయినా. శనగ నూనె ఆందమో, కొబ్బరి నూనె, యాపసేదో, సంపంగ నూనె, పాలరాయలు కాళ్ళమ్మో.
లే, వాళ్ళని కాదు పామాయిల్, ఎవరు వీడా?
ఏ కోడి పుంజులు.
మానవా.
అమ్మలారా, అక్కలారా, 5 సబ్బులు, 2 సరుప్పొడి ప్యాకెట్లు కేవలం 100 రూపాయలే. రండమ్మా రండి, మీ ఇందరి ముందరకే బండి వచ్చింది, రండి. ఆలస్యం చేస్తే బండి వెళ్ళిపోతుంది. 5 సబ్బులు, 2 సరుప్పొడి ప్యాకెట్లు కేవలం 100 రూపాయలు. రండమ్మా రండి, రండక్క రండి.
మానవా.
అమ్మలారా, అక్కలారా, చిన్న గ్యాస్ స్టవ్, పెద్ద గ్యాస్ స్టవ్, మిక్సీ, మిక్సీ గిన్నెలు, రైస్ కుక్కరు మీ ఇంటి ముందరే రిపేర్ చేసి ఇవ్వబడును.
మానవా.
ఆలస్యం చేస్తే బండి వెళ్ళిపోతుంది. రండమ్మా రండి, రండిక్క రండి. రంగమ్మ మంగమ్మ ఏం పిల్లాడు పక్కనే చిక్కి వెంట్రుకలమ్మా, చిక్కి వెంట్రుకలు.
మానవా.
స్టీల్ సామాన్లు కావాలంటే స్టీల్ సామాన్లు ఇస్తాం, డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తాం. చిక్కి వెంట్రుకలమ్మా, చిక్కి వెంట్రుకలు.
మానవా, ఎవరే నీవు?
వీనెవరు స్వామి తేపలు తేపలు ఉన్నాడా?
ఎవరు నీవు మానవా?
మానవా?
అవును.
ఎవరన్నా కానికినే రా, పొద్దున్నే ఎదురు వచ్చిన ఏం బోని చెయ్యి.
బోని అనగా ఏమి?
బోని అంటే తెలదా?
తెలియదు.
ఇన్ని వ్యాపారాలు ఇన్ని మైకులు కట్టుకొని వస్తేనే ఏందో ఒకటి తీసుకో.
మాకేమవసరం లేదలే.
బాగా జరిగైతే వ్యాపారం. యా ఊరు మందే?
మాది కదిరి.
నిజంగా కదిరేనా?
అవును మానవా.
కదిరిలే నాకు అందరూ తెలిసి, నాకు తెలియకుండా ఎవరుపా? వెంకటప్ప మనవడా?
కాదు కాదమలే మానవా. కాదు కాదు.
ఇంకెవరు?
కదిరి కోవిల వేలేటి కాద్రి నరసింహస్వామి తమ్ముడైన నా పేరు గణమద్దలేటి.
నిజం దేవతలా?
అవును మానవా.
సమయ కదిరిలో అందరూ బాగుండారా?
బాగున్నాం మానవా.
మీకల్లా శని చెట్లు దొగేస్తారా?
అలాంటి పనులు మేము చేస్తాము మానవా.
ఏంటికి చేస్తావు డ్రామాలు మరిగినేవా?
అది కాదులే, దేవతలము కాబట్టి అలాంటి పనులు చేయము.
ఓహో, ఏం పనులు చేయరా?
ఏం పనులు చేసేదిలే.
భోజనం ఎట్ల స్వామి?
అమృతం సేవిస్తాం మానవా.
మన కళ్ళు ఎంత స్వామి 90?
ఏమని అంటే అది కాదులే.
అదే కర్ణాటకలో 50, మన కల్లా 70, 80. ఏ బుడ్డి దానికొచ్చే.
కాదు మానవా, పంచామృతము.
పంచామృతమా?
అవును.
ఓహో, నిజము దేవతలా?
అవును మానవా.
కదిరి వేలుతున్న నరసింహస్వామి తమ్ముడు కనమద్దులేటి.
సరే.
ఏం సమయం మంగళమడి గొల్లపల్లికి వచ్చిండది?
ఎవరో భక్తురాలు ఆడబాల సంతానము కోసమై మమ్మల్ని తలంపు చేస్తుంటే ఆమెకు ఆడబాల సంతానం ఇచ్చేదానికి ఇక్కడికి వచ్చిన్నాం.
ఓహో, భక్తురాలకు వరం ఇచ్చేకి ఇంత దూరం వచ్చావా?
అవును.
సరే, ఎలాగో వచ్చావు, భక్తురాలకు వరం ఇచ్చావు. అదే చేతులతో నాకు ఏమన్నా చేసిపో స్వామి.
ఏమి కావాలా మానవా?
ఏమడిగినా ఇస్తావా?
ఏమడిగినా ఇచ్చేదను.
నాకు సమయ.
అదే ఏమి నీకు?
నాకు సమయం అంటే
లే, ఏంది స్వామి ఈ టైంలో నాకు ఇదే?
ఏ కోడి పుంజులు, నువ్వు కూర్చో. కూర్చారు నువ్వు, నిన్ను అడిగితినా. నాకు
అదే ఏమి కావాలా నీకు?
నాకు పెండ్లి కావాలి స్వామి.
కాదు మానవా, ఇంత పరిస్థితుల నీకు పెండ్లి అవసరమా?
ఎవరు పసిబిడ్డ తీర్చినేమే.
నీవే
అయ్యో, వాడేం సచ్చేట్టుకుంటారు ఎలా?
ఏంది రప్ప తీసేది?
ఆధార్ కార్డు
అట్లాంటివన్నీ పై దేవుళ్ళు పెట్టుకోరు మామ.
పైన జోబీ లేకనే కింద పెట్టుకోండి. అదే స్వామి, నాకు పెళ్లి వయసు వచ్చింది, పెళ్లి ఎన్ని రోజులు అవుతుందో చెప్పేసి వెళ్ళిపో చాలు.
పెద్దవాడమైనావు, పెండ్లి కావాలని కోరుతుండవు. 3 సంవత్సరాలకు అవును మానవా. మానవా మానవా మానవా.
ఓయమ్మా, 3 ఏండ్లు తట్టుకోలేను స్వామి, ఇంకా దగ్గరికి రా. అయ్యా అయ్యా, నా నా మీదకి కాదు, 3 ఏండ్లే నుంచి దగ్గరికి.
సరేలే మానవా, ఇంత ఆతృతంగా అడుగుతున్నావా కావున ఈ రోజు వివాహమైందిలే.
అయ్యో స్వామి దేవుడు సంతోషం స్వామి, పెళ్ళి అయిపోయి కదా, పోయేసి రా.
ఇక్కడ అయిపా అంతేనా?
కదా స్వామి, ఇక్కడ పెండ్లి అయిపోయి కదా, మళ్ళీ అది ఇప్పుడు
అవును. అదే అనగా
అదే పాలు పూలు తెల్లబట్ట టపాసులు పలకలు. ఆ స్వామి పూలు చుడతారు, లోపలికి దొబ్బుతారు, మంచమేసి దుప్పటేసి మల్లె పూలు చల్లాను రారా నారా.
ఓహో,
దేవతలు డ్యాన్స్ చేస్తారా మేడన్నా?
లేదులే మానవా, ఉన్నాములే.
ఆహా, దేవుడు ఇట్లా చేతితో దీవించల్లా.
ఆ ఉన్నాములే.
ఆ శోభన కార్యక్రమం స్వామి.
శోభన కార్యక్రమం అడుగుతున్నావు కావున అది కూడా అయిందిలే మానవా.
మళ్ళా బిడ్డ ఎప్పుడు?
9 నెలలకు
అట్లా కుదరదు. తెల్లారికి డాడీ డాడీ అనల్లా, Daddy కోడి పుంజుదే
డాడీ పైసా they. ఏమి నువ్వే
తు హంచ బయటోరే గొడ్డంకర బస తీయ కైకో తు గచ్చు హోరే
మేము మాలూమైరే ఉండే సార్.
తెల్లారక డాడీ అనాలా.
అంతే.
సరేలే, ఒక ఆడబాల సంతానం ఇచ్చేదను.
ఆడబిడ్డలు అయితే నాకు ఇద్దరు కాళ్ళ.
ఎందుకు మానవ ఇంత కష్టకాలంలో ఇద్దరు బిడ్డలు?
నీ మగం ఒకటి కష్టకాలం. ఈ స్కూల్లో ఒక పాపకి 20 కోడిగుడ్లు ఇస్తారు, ఇద్దరు బిడ్డలు పుడితే 40 గుడ్లు, నెలంతా తిన్ని ఇంకా 10 గుడ్లు మిగిలిపోతాయి. నువ్వు ఇట్లీ
నీ ఉద్దేశం బిడ్డల కోసం కాదు మానవా.
కాదు కాదు, కోడిగుడ్లు పోతాయి ఈ స్కూల్లో అని.
సరేలే, ఇద్దరు ఆడబాల సంతానం ఇచ్చేదను.
ఇద్దరు బిడ్డల వాళ్ళు పెద్ద బిడ్డలు అయ్యేది ఎప్పుడు?
అవును మానవా.
12 ఏళ్ళకు మానవా?
రేపు 3:30కి అయిపోవాలి మానవా.
ఎందుకు మానవా?
రేపు నెల నుంచి ఆంధ్రాలో ఒక్కొక్క బిడ్డకు నెలకు 1500 పడుతుందంట. ఇద్దరు బిడ్డలు పుడితే 3000 పడుతుంది. మంచి మంచి నా కొడుకులు కోడి పుంజులు అమ్ముకొని బాగుపడతా అన్నారు. ఏ నీ గురించి కాదులే, కూర్చో కూర్చో, నిన్ను కాదులే, నేనేం బిడ్డలతో పుట్టించుకొని బతకలేనా?
సరేలే, నీవు కొన్నట్టుగానే ఇద్దరు ఆడబాల సంతానం ఇచ్చేదను.
పెద్ద బిడ్డలు అయ్యేదే.
12 ఏళ్ళకు మానవా?
అన్నీ అయిపోతాయా?
అన్నీ అయిపోతాయి.
నేను కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి కదా స్వామి.
అవును మానవా.
పిలవంగానే వచ్చావు.
సరే.
కొండమ్మదేవికి వరం ఇచ్చావు.
అవును.
అదే చేతులతో మహానుభావుడు నాకు వరం ఇచ్చావు.
అవును మానవా.
పెళ్ళి అయ్యా, భార్య వచ్చా, బిడ్డలు పుట్టిరి, బిడ్డలు పెద్ద బిడ్డలు అయ్యి, అన్నీ బాగుండాయి.
అయిందిలే. వచ్చింది, పుట్టింది, అయిందరా మానవా. సరే.
నా పెండ్లాం ఏడుందో చూపించు. నేను దేవుడి గీవుడు చూడండి అయ్యో, ఫస్ట్ నా పెండ్లాం ఏడుందో చూపించేసి నీ దావుడు నువ్వు వెళ్ళిపో.
ఇంటికాడ ఉంటుంది మానవా.
ఏడా?
అవును.
మా ఇంటికాడా?
అవును మానవా.
ఇప్పుడు మా ఇంటికల్లా నీకేం పని?
పొరపాటు పొరపాటు. ప్రజల యోగక్షేమ కోసమై ప్రపంచమంతా తిరుగుతూ ఉంటాం.
అవులే, ఇల్లు ఇచ్చిపెట్టేసి మనం ఒకనాడు గాడి ఎత్తితే 5-6 దినాలకి ఇంటికి వచ్చేది.
అవును అవును. 5-6 దినాలు వచ్చేది.
ఇప్పుడు అర్థమైంది నువ్వు ప్రపంచం ఏంటికి తిరుగుతాండేది.
అవును మానవా.
అయితే కంచార్లపల్లి లేదంటే గుమ్మసుందరమ్మ.
అట్లా
ఎప్పుడో ఒకనాడు చినగాని పల్లికే.
అంతే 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 అంతే. కాదు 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 కాదు, అది కాదులే, భక్తుల కోసరం
భక్తుల కోసం తిరిగిలాడుతాంటావా? సరే స్వామి, సంతోషం, పోయేసి రాపు.
వెలుస్తున్న మానవా.
కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా. ఓహో ఏయ్ జో మగముయ్య డ్రామాలు మరి ఉప్పురాయి పని చేయడు. ఏమిరా జొన్నమడికి నీళ్ళట, ఆహా మాకు డ్రామా ఉండలేదేమనేది వాళ్ళ ఆయన. ఏం ఉప్పురాయి పని చేయి, బాగా కొత్త కట్లకి వస్తాడు, 3 గంటలకు వచ్చేస్తాడు, ఒక ఎగ్ రైస్ తింటాడు, ఒక గోబీ మంచూరి తింటాడు.
అడిగిరే వాళ్ళు, అడిగిరేంపా?
లే నన్నాడు అడగలా.
కొత్త కోట్లోకి వస్తాడు, గోబీ రైస్ తింటాడు, ఎగ్ రైస్ తింటాడు. అడిగిరా, నీకు అవసరమా? నా ఇష్టము, నేను వచ్చేదే, నేను తినేదా, ఏం నీకు పని? ఏదో గురువు అని గమ్మునుండా వెళ్ళిపోతావు ఆ పక్కకే. ఏమే?
ఇట్లా బెదిరించుకొని ఈడు చివరిన తావు కడిదింటండేది. ఏమన్నా మాట్లాడితే గట్టి.